త్వదీయం వస్తు గోవింద తుభ్యమేవ సమర్పయే. ఇది సాక్షాత్తు భగవంతుడికి సంబంధించింది. మా మదీయంచ నిఖిలం చేతనాచేతనాత్మకం స్వకైంకర్యోపకరణం వరద స్వీకురు స్వయం అంటారు వేదాంత దేశికులు వారు. నేను కానీ నాకు సంబంధించినవి ఏవైనా కానీ చేతనాచేతనాత్మకం, చైతన్యం కలిగినవి కావచ్చు, అచేతనంగా ఉన్నవి కావచ్చు, అంటే కదలిక ఉన్నవి, కదలిక లేనివి. ఇప్పుడు ఏ పొలం కానీ, లేకపోతే చెట్టు కానీ, లేకపోతే గుట్ట కానీ, లేకపోతే భూమి కానీ, ఇవి కదలిక లేనివి. అదే మరి శరీరం, పిల్లలు, భార్య, తనకు సంబంధించినటువంటి బంధువులు కానీ మిత్రులు కానీ చేతనులే కదా. కాబట్టి మా మదీయంచ నిఖిలం, నాకు సంబంధించిన అనుకున్నవన్నీ కూడా నీ కైంకర్యం కోసం నువ్వు ఇచ్చినటువంటి ఉపకరణాలు కాబట్టి నీ సేవ నిమిత్తం నీవే స్వీకరించు అని అడుగుతున్నారు వేదాంత దేశికులు.